మేషరాశి వారి ఇంటిని నాశనం చేయడానికి 15 ఏళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. ఒక స్నేహితుడు, ఇద్దరు ఆడ మనుషులు, మీకు తెలిసిన వాళ్ళే. వీలైనంత త్వరగా చూడండి, లేదంటే మీ ఇష్టం. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. 15 ఏళ్లుగా ఒక శత్రువు అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. ఈ శత్రువు మీ స్నేహితుడి రూపంలోని అలానే ఇద్దరు ఆడమనుషుల రూపంలోనే ఉన్నారు. మీకు తెలియకుండా మీ యొక్క ప్రతి కదలికను వీరు గమనిస్తూ మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారి వీడియోని చూసి వెంటనే వారెవరో తెలుసుకొని జాగ్రత్త పడండి. అలానే ఇలాంటి శత్రు బాధల నుండి తప్పించుకోవడానికి ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. దాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే వారం లోపుగానే శత్రువుల నుండి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. అంటే మీ చుట్టూ ఉన్న పరిసరాల్లో మార్పును మీరు ప్రత్యక్షంగా గమనించవచ్చు. మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించి వ్యాపార పరంగా ఈ సమయం బాగానే సాగుతుంది. అంటే వ్యాపారం కొంచెం నిదానంగా వెళ్ళినప్పటికీ కూడా లాభాలు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. నిర్ణయాల విషయంలో మాత్రం ఎవరిని నమ్మవద్దు. మీ యొక్క గురువులు లేదా తల్లిదండ్రులను సంప్రదించుకోవడం మంచిది. బయట వారి సలహాలు మిమ్మల్ని తప్పుడుగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే నూతనంగా వ్యాపార పరంగా ఏర్పడే స్నేహాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వారి అవసరాలకు మీతో స్నేహం చేయడం జరుగుతుంది. అలాంటి స్నేహాలు ముందుగానే గుర్తించి వారితో దూరంగా ఉండటమే మంచిది. మేషరాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే మేషరాశికి సంబంధించిన స్త్రీలకు కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం వల్ల వీరు ఎంత ప్రేమగా ఉన్నప్పటికీ కూడా అవతలి వారు వీరిని కోపిష్ఠులుగా, మూర్ఖులుగా భావిస్తారు. కానీ ఈ రాశి వారికి ఎంతో సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న వాటికి ఎక్కువగా ఆనందపడతారు. అలానే చిన్న వాటికే బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటివారిని చేయిచేసి ఆశించడానికి అస్సలు ఇష్టపడరు. తనకున్న దాంట్లో సర్దుకొని ముందుకు వెళ్ళిపోతారు. అలానే వీలైతే ఎవరికైనా సహాయం చేయడమే తప్ప ఒకరి దగ్గర నుండి తీసుకోవాలి, ఒకరిని దోచుకోవాలనే మనస్తత్వం కూడా ఈ రాశి వారికి ఉండదు.
ఏదైనా ఒక పని చేసినట్లయితే దానిలో ఎవరూ కూడా వంకలు పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పుకోవచ్చు. సమయానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. కొన్ని సందర్భాల్లో మాత్రం యువతి యువకులు ఎక్కువగా బద్ధకంగా వ్యవహరిస్తూ ఉంటారు. చేస్తే మాత్రం గుర్రం వల్ల దూసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. లేకపోతే అలానే ఒకే చోట ఉండిపోయే మనస్తత్వం ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన పురుషులకి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని ఎంతకైనా పూర్తి చేయడానికి వీరు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి విద్యార్థులు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయం బహు అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే మిమ్మల్ని కొంతమంది మీ యొక్క మంచి కోరినట్టు నటిస్తూ కొంతమంది స్నేహితులు మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. అటువంటి వారిని మాత్రం నమ్మకండి. వారు మిమ్మల్ని వెనక్కి లాగడానికి లేదా వారికన్నా మీరు ముందు ఉండటాన్ని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా వారి మాటలతో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి స్నేహితుల విషయంలో మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అయితే మేషరాశి వారిని చూసుకున్నట్లయితే ఈ మాసం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే శరీరానికి సంబంధించి దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు అలంకరణ ఆభరణాలపైన, చర్మ సౌందర్య వస్తువులపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఇక మేషరాశికి సంబంధించి పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే ఉద్యోగస్తులు కూడా బాగానే కలిసొచ్చే అవకాశం ఉంది. కానీ ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది స్త్రీలు మీ యొక్క వ్యక్తిగత విషయాలు తెలుసుకుని వాటిని తప్పుడుగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే పై స్థాయి అధికారులు ఎవరైనా స్త్రీలు ఉన్నట్లయితే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో మీకు వారికి అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్త్రీ విషయంలో మాత్రం ఉద్యోగరీత్యా కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మేషరాశికి సంబంధించి ఎవరైతే రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారు మాత్రం ఒక విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు కష్టాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా ఎక్కువగా శ్రమ ఉంటుంది. దానికి సిద్ధపడినట్లయితేనే రిస్క్తో కూడుకున్న పెట్టుబడిలోకి దిగడం మంచిది.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అవకాశాలకు ఎటువంటి కొరత ఉండదు. నూతనంగా కళారంగ ప్రవేశం చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం బాగా కలిసొస్తుంది. అలానే రాజకీయ ప్రవేశాలు కూడా బాగా కలిసొస్తాయి. రాజకీయ పరంగా కూడా చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. స్థిరాస్తులు కొనుగోలు వేగంగా చేస్తారు. ఎంతో కాలంగా కోర్టు వివాదాల్లో చిక్కుకుపోయిన మీ యొక్క వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారంటే దానికి పేరు పెట్టేవారు, వంకలు పెట్టి వెనక్కి లాగేవారు ఎక్కువగా ఉంటారు. ఎవరిని కూడా పట్టించుకోకండి. మీరు చేసేటువంటి మంచి పని అయితే దాని మీద దృష్టి పెట్టి సంకల్ప బలంతో ముందుకు వెళ్ళిపోవడం మంచిది. అలానే భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. మేషరాశికి సంబంధించిన స్త్రీలు జీవిత భాగస్వామి పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అంటే వారితో అధిక సమయం కేటాయించాలని, వారితో విందు వినోదాలు, విహారయాత్రలకు వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇంట్లో కూడా చాలా వరకు ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎలాంటి వివాదాలు ఉండవు. ఆర్థిక పరంగా మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ల రూపంలో డబ్బు వెళ్ళటం వల్ల రోజువారీ ఖర్చులు కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. 15 సంవత్సరాలుగా మిమ్మల్ని కొంతమంది వెంటాడుతూ ఉన్నారు. ఇటువంటి దీర్ఘకాలిక శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి విముక్తి పొందడానికి ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని ఏ రోజు చేసినా పర్వాలేదు, కానీ మంగళవారం చేస్తే మరింత రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఒక దానిమ్మ కొమ్మని తీసుకొని అలానే ఒక రావి ఆకుని తీసుకొని రావి ఆకు మీద ఆ దానిమ్మ కొమ్మని గంధంలో ముంచి మీ శత్రు పేర్లు రాసి ఆ రావి ఆకు వెనక్కి తిప్పి దాని మీద నీరు పోస్తూ ఓం హ్రీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. తర్వాత ఆ ఆకు ఎవ్వరూ తొక్కని చెట్టు మొదట్లో వేయండి. శత్రువులు సైతం మిత్రులుగా మారిపోవడం, అలానే శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మేష రాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.